వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. గత కొన్ని రోజులుగా మనం చెప్తున్న విధంగానే శ్రీలంక దగ్గర ఒక ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడటం జరిగింది. దీని ప్రభావంతో 11వ తారీఖు, 12వ తారీఖు తిరుపతి జిల్లా కానీ, చిత్తూరు జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చాలా చోట్ల నమోదయ్యే అవకాశం అయితే ఉంది. తమిళనాడు రాష్ట్రంతో పాటుగా కర్ణాటక, కేరళ రాష్ట్రాలు, అలాగే శ్రీలంక దేశంలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే 11వ తారీఖు, 12వ తారీఖు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ వర్షాల విషయం ఇలాగ ఉంటే మరొక పక్కన అకాల వర్షాలు మనం మార్చి నెలలో చూసే అవకాశం ఉందని జనవరి నెలలోనే మీకు అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. మనం చెప్పిన విధంగానే అకాల వర్షాలు 20వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో ఏపీ, తెలంగాణలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ అలాగే రైతులందరూ దీనికి అనుకూలంగా ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. 20వ తారీఖు నుండి 25వ తారీఖు మధ్యలో కోస్తాంధ్ర కానీ, రాయలసీమ కానీ, తెలంగాణ ప్రాంతాల్లో చాలా చోట్ల మనము కొన్ని చోట్ల వడగళ్లతో కూడిన వర్షాలు, కొన్ని చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి రానున్న రోజుల్లో అకాల వర్షాల గురించి మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఎందుకంటే ప్రస్తుతం ఈ వర్షాలు మనకి ముఖ్యం కాబట్టి ఈ వర్షాల గురించి జిల్లాల వారీగా, ప్రాంతాల వారీగా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇక మరొక 2 రోజుల తర్వాత రానున్న అకాల వర్షాల గురించి మీకు వీడియో రూపంలో క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం 20వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో చాలా చోట్ల భారీ వర్షాలు మనం చూసే అవకాశాలు, అకాల వర్షాలు అయితే ఉన్నాయి. అక్కడక్కడ వడగళ్ళు కూడా పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇది అకాల వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం శ్రీలంక దగ్గర ఒక ఆవర్తనం కొనసాగుతుంది. అది శ్రీలంక దిగువ భాగం నుంచి పూర్తిగా కూడా అరేబియా సముద్రంలోకి రేపు చేరుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి దీని ప్రభావంతో ప్రధానంగా చెన్నై నగరంతో పాటుగా బెంగళూరు నగరం కానీ, అలాగే మదురై పరిసర ప్రాంతాలతో పాటుగా తిరుపతి, అలాగే ముఖ్యంగా చిత్తూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే గడిచిన 48 గంటలుగా చాలా చోట్ల వాతావరణ మార్పుల్ని చూస్తున్నాం. ముఖ్యంగా సముద్రానికి తీర ప్రాంతాలు, ప్రకాశం జిల్లా కానీ, బాపట్ల జిల్లా కానీ, అలాగే నెల్లూరు పరిసర ప్రాంతాలు కానీ కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతం మబ్బులు చేస్తుంది. కాబట్టి ఓవరాల్గా కొంచెం మబ్బులు అయితే రేపు ఎల్లుండి కూడా మనం చాలా ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక వర్షాల విషయానికి వస్తే ముఖ్యంగా 4 జిల్లాలకు మాత్రమే పరిమితం అయ్యే సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల్లో వర్షాలు పడటానికి చాలా తక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ 4 జిల్లాల విషయానికి వస్తే మొట్టమొదటి జిల్లా ముఖ్యంగా తిరుపతి జిల్లాలో ఎక్కువ చోట్ల వర్షాలు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలను చూసే అవకాశం అయితే 11వ తారీఖు 12వ తారీఖు అయితే ఉంది. అలాగే రెండవది ముఖ్యంగా మనం చూసుకుంటే చిత్తూరు జిల్లా. ఈ చిత్తూరు జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 11వ తారీఖు 12వ తారీఖు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మూడవది సత్యసాయి జిల్లా. సత్యసాయి జిల్లాలో కూడా 11, 12 తారీఖులు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇక అన్నమయ్య జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం శ్రీలంక దగ్గర ఏర్పడిన ఆవర్తనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 4 జిల్లాలకు వర్ష సూచన అయితే ఉంది. ఇక ప్రాంతాల వారీగా మనం చూసుకుంటే సూళ్లూరుపేట కానీ, గూడూరు కానీ, నాయుడుపేట కానీ, వెంకటగిరి కానీ, శ్రీకాళహస్తి కానీ, తిరుపతి కానీ, వెంకటగిరి కానీ, అలాగే కుప్పం పరిసర ప్రాంతాలు, పలమనేరు, పుంగునూరు, పూతలపట్టు పరిసర ప్రాంతాలతో పాటుగా మదనపల్లి పరిసర ప్రాంతాలు, అలాగే నగరి, పుత్తూరు, అలాగే కలకాడ పరిసర ప్రాంతాల్లో వర్షాలు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుగా చూసే అవకాశం అయితే ఉంది. అలాగే రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట పరిసర ప్రాంతాలతో పాటుగా కదిరి కానీ, హిందూపురం పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కొన్ని తేలికపాటి వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మిగిలిన రాయలసీమ జిల్లాలు అంటే కడప జిల్లా కానీ, కర్నూలు జిల్లా కానీ, నంద్యాల జిల్లా కానీ, అనంతపురం జిల్లాల్లో వర్ష సూచన లేనప్పటికీ కూడా ఆకాశం మేఘావృతమయ్యి ఉండే అవకాశాలు అయితే కొన్ని ప్రాంతాల్లో అయితే ఉన్నాయి. అంటే మనకి ఈ ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ ప్రాంతంలో కురిపించిన వర్షాల మేఘాలన్నీ కూడా మిగిలిన కర్నూలు, నంద్యాల ఈ ప్రాంతాల వైపుగా, అనంతపురం, కడప వైపుగా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మబ్బులు పట్టి ఏమైనా జల్లులు పడవచ్చు తప్ప ఎక్కువ వర్ష సూచన అయితే మిగిలిన 4 జిల్లాలకు అయితే లేదు. కాబట్టి ఓవరాల్ గా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి జిల్లాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు జిల్లాతో పాటుగా ప్రకాశం జిల్లాలో మబ్బులు ఉండే అవకాశం అయితే సూచనలు అయితే రేపు ఎల్లుండి అయితే ఉన్నాయి. ప్రస్తుతం చాలా చోట్ల ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు కానీ, అలాగే ఇటు ఒంగోలు పరిసర ప్రాంతాలు, కావలి కానీ, కందుకూరు కానీ, చీరాల కానీ, బాపట్ల పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల మబ్బులు అయితే కొనసాగుతున్నాయి. ఈ మబ్బులు రేపు ఎల్లుండి కూడా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా నెల్లూరు, ప్రకాశం, బాపట్ల జిల్లాతో పాటుగా ఇటు మనం చూసుకుంటే ఇటు కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో కూడా అక్కడక్కడ కొన్ని మబ్బుల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సముద్ర తీర ప్రాంతానికి ఇటు కాకినాడ ఈ ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ కొన్ని మబ్బుల్ని చూడొచ్చు, కానీ వర్ష సూచన అయితే లేదు. కాబట్టి ఓవరాల్ గా మనం చూసుకుంటే వర్షాలు మాత్రం తిరుపతి పరిసర ప్రాంతాల్లో, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటాయి. కుప్పం ఈ ఏరియాల్లో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తిరుమలకు వెళ్లే భక్తులు దీన్ని దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తలు తీసుకోండి. ఆకాశం మేఘావృతం అయి ఉండి చిరుజల్లులు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. భారీ నుండి అతి భారీ వర్ష సూచన అయితే లేదు, కానీ తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్ష సూచన అయితే ఉంది. ఇది ఓవరాల్ గా రానున్న రోజుల్లో అంటే 11వ తారీఖు, 12వ తారీఖు శ్రీలంక దగ్గర ఏర్పడిన ఆవర్తనం ప్రభావంతో ఎక్కడెక్కడ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్ అయితే మీకు ఇవ్వటం అయితే జరిగింది. ఇక ప్రస్తుతం అయితే ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో చాలా ప్రాంతాల్లో 40 డిగ్రీల వరకు ఎండలు అయితే కొనసాగుతున్నాయి. ఈ ఎండల తీవ్రత ముఖ్యంగా రానున్న రోజుల్లో ఇంకాస్త పెరగటానికి సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ మధ్యాహ్నం సమయంలో బయటకు వెళ్లే సందర్భంలో అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల ప్రజలందరికీ ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి మధ్యాహ్నం సమయంలో బయటకు వెళ్ళటానికి దయచేసి ప్రయత్నం అయితే చేయకండి. ఎక్కువ చోట్ల ఇళ్లలో ఉండటానికి అయితే పూర్తిగా కూడా సమయాన్ని అయితే కేటాయించండి. ఇది ఓవరాల్ గా ఎండల తీవ్రత అయితే ప్రస్తుతానికైతే తెలుగు రాష్ట్రాల్లో మండిపోతుంది. హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, కాకినాడ కానీ, విశాఖపట్నం నగరాల్లో చాలా చోట్ల 37 డిగ్రీల నుండి 41 డిగ్రీల మధ్యలో ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. ఇవి రానున్న రోజుల్లో స్థిరంగా కొనసాగే సూచనలు అయితే ఉన్నాయి. ఇక అకాల వర్షాల విషయానికి వస్తే అకాల వర్షాల జోరు 20వ తారీఖు నుంచి మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. హైదరాబాద్ నగరానికి కూడా 20వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక ప్రాంతాలు, ఇటు ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర, రాయలసీమతో పాటుగా ఇటు తెలంగాణలోని ఉత్తర తెలంగాణ కానీ, అలాగే పడమర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో కూడా హైదరాబాద్ నగరంతో కలుపుకొని చాలా చోట్ల 20వ తారీఖు నుంచి 25 మధ్యలో ఒక రోజు నుంచి 3 రోజుల వ్యవధిలో వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇంకా మనకి చాలా సమయం ఉంది కాబట్టి మీకు 2-3 రోజుల తర్వాత దాని గురించి అయితే అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి ఓవరాల్ గా అకాల వర్షాలు కొనసాగుతాయా లేదంటే ఏమైనా దిశ మార్చుకుంటాయా అనేది కూడా ఇంకా స్పష్టత లేదు. కాబట్టి ఈ వర్షాలు పూర్తయిన తర్వాత మీకు రానున్న రోజుల్లో వర్షాల గురించి అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం వచ్చే 2 రోజులు అంటే 11వ తారీఖు, 12వ తారీఖు మనకి రాయలసీమలోని కర్ణాటక బోర్డర్ ప్రాంతాలు, తమిళనాడు బోర్డర్ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయి. అలాగే చెన్నైలో, బెంగళూరులో ఉన్న తెలుగు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండండి. 11, 12 తారీఖుల్లో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో భారీగా ఉండే అవకాశం ఉంది. 20వ తారీఖు నుంచి 25 మధ్యలో అకాల వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్ గా అకాల వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. 11, 12 తారీఖులు వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్, ఎండల తీవ్రత యొక్క క్లియర్ కట్ అప్డేట్. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. చిత్తూరు వైపుగా ఉన్న రైతాంగం మొత్తం కూడా జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా టమాటో కానీ, మిర్చి కానీ, అలాగే ఇతర పంటలు కోతలు కోసి ముఖ్యంగా కళ్ళల్లో ఆరబెట్టిన వాళ్ళు అప్రమత్తంగా ఉండండి. ఈ వర్షాల గురించి ఎవరు కూడా మీకు వివరించే పరిస్థితి అయితే లేదు. నేను మీకు అప్డేట్ ముందుగానే ఇస్తున్నాను, నష్టం కలగకుండా. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని తగిన ఏర్పాట్లు అయితే చేసుకోండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న ప్రజలకు, అలాగే రైతులకు, అలాగే సబ్స్క్రైబర్స్ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.